బలవంతంగా పన్నులు వసూలు చేస్తే సహించేది లేదని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు. నెల్లూరు నగర కార్పొరేషన్ కార్యాలయంలో నెల్లూరు రూరల్లోని ఇరవై ఆరవ డివిజన్లకు సంబంధించి అభివృద్ధి పనులు, ప్రజా సమస్యలపై కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజ, మున్సిపల్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అడిషనల్ కమిషనర్ నందన్ తదితరులు పాల్గొన్నారు.
పనిచేసే శాసనసభ్యుడిని, వారి సంక్షేమం నాకు చాలా ముఖ్యం. దయచేసి వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టవద్దు. పన్నులు వసూలు చేయొద్దు నేను అంటం లేదు, కానీ గౌరవప్రదంగా వసూలు చేయండి. అదేవిధంగా నెల్లూరు నగరంలో కొన్ని వేల మంది రోడ్ సైడ్ మార్జిన్ వ్యాపారులు ఉన్నారు. పోటీ ప్రపంచం, మనకంటే ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళకు ఉద్యోగాలు లేవు. ఎలా బతకాలండి వాళ్ళు? రెక్కాడితే కానీ డొక్కాడని బతుకు. ఒక చిన్న విషయం మీకు చెప్తా. వినాయక చవితి ముందు రోజు సాయంకాలం నా కారులో నేను వెళుతూ ఉన్నా, మధురా బస్ స్టాండ్ దగ్గర గౌడ్ కాంప్లెక్స్ ముందు పాపం సోరియాసిస్ వ్యాధానికి ఆ మొహంతా కూడా ఒక ఫిఫ్టీ ఇయర్స్ లేడీ, పక్కన ఒక చిన్న పిల్లాడు, ఏడేళ్ల పిల్లాడు చిన్న చిన్నగా కట్టిస్తా ఉన్నాడు, కట్టలు కట్టలుగా పరికి కట్టలు. నిజంగా నాకు బాధేసింది. కారు ఆపి దిగా, ఎవరు బాబు అని అడిగా. పొదలకూరు సార్ అని చెప్పాడు. ఏందమ్మా అని అడిగా. ఏం చేయాలి సార్, వినాయక చవితి కదా, పరిగెత్తుకోవచ్చాం, అమ్ముతున్నాం, కట్ట ఎంతకు అమ్ముతామమ్మా అని అడిగా. పదిహేను రూపాయలు సార్ అని చెప్పింది. ఎంత మేలు అదేనన్నా, వెయ్యి రూపాయలు మేలు సార్ వినాయక చవితి కాబట్టి అని చెప్పాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే భారతదేశంలో పేదరికం దండిగా ఉంది. సంవత్సరానికి ఒక్కరోజు సంవత్సరానికి ఒక్కరోజు నాన్ వెజిటేరియన్ తినే కుటుంబాలు నెల్లూరులో చాలా ఉన్నాయి. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పదకొండేళ్ళు ఎమ్మెల్యేగా నేనుంటే ప్రతి ఇంటికి నాలుగు సార్లు వెళ్ళి ఉన్నా. ఇళ్ళకి, గ్రామాలకు కాదు, డివిజన్లకు కాదు. డివిజన్లు గ్రామాలకైతే వందల సార్లు వెళ్ళి ఉన్నా, యాభై సార్లు తక్కువ ఏ గ్రామానికి నేను వెళ్ళాల. కానీ ప్రతి ఇంటికి వెళ్ళి ఉన్నా, నాలుగు సార్లు మాట్లాడి ఉన్నా. అనేక రకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఉన్నప్పుడు నెల్లూరు టౌన్లో రూరల్ నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నా, మీ నోటీసులో ఉందో లేదో, పన్నెండు వేల మంది రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులు ఉన్నారు. రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులు అంటే చిన్న చిన్న బొంకులు పెట్టుకున్నవాడు కావచ్చు, లేదా భక్తవత్సల నగర్ ఆయా కొమ్మారెడ్డి గుంట అన్నమయ్య సర్కిల్ దగ్గర వారానికి ఒక్కరోజు వచ్చి రెండు గంటలు షాప్ పెట్టుకొని చేపలు రొయ్యలు అమ్ముకునేవాళ్ళు కావచ్చు. ఇలాంటి వాళ్ళు పన్నెండు వేల మంది ఉన్నారు. వాళ్ళు ఆ వారం రోజుల్లో ఆ ఒక్కరోజు జరిగే సంపాదనతో కుటుంబాన్ని పోషించుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి దయచేసి మానవత్వంతో ఆలోచన చేద్దాం. మనం బతుకుతాం, పది మందిని బతికిస్తాం. మనం ఒక్కరే బతకాలా, ఎవరు బతకూడదు అనుకుంటే కాదు. చట్టాలు చాలా ఉంటాయి, నేను కాదంటం లేదు. కానీ ఏ చట్టం కూడా పేదోడికి అన్యాయం చేయమని చెప్పండి.
ఏ చట్టం కూడా పేదోళ్ళకి అన్యాయం చేయమని చెప్పదు, భారత రాజ్యాంగం కూడా చెప్పదు. దయచేసి దాన్ని మీరు అర్థం చేసుకోండి. రూరల్ నియోజకవర్గంలో నా ఆకాంక్ష ఒకటే, మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా మనం కలిసి కూర్చొని మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకుందాం. తయారు చేస్తే ఈరోజు పత్రాలు, మరణ ధృవీకరణ పత్రాలు, బర్త్ సర్టిఫికేట్లు, డెత్ సర్టిఫికేట్లు వేగవంతంగా ఇవ్వమని, ఎక్కడా ప్రజల నుంచి ఫిర్యాదు రాకూడదని కోరటం జరిగింది. అదేవిధంగా ఆధార్ సమస్యల పరిష్కారం కోసం ఆధార్ క్యాంపులు పెట్టమని కోరటం జరిగింది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్ని గుంటలు ఉన్నాయన్నప్పుడు దాదాపు పదిహేడు వందల గుంటలు ఉన్నాయి. ఇప్పటికీ అరవై ఐదు గుంటలు పూడ్చి చక్కటి రోడ్లు వేశారు. ఇంకా పదహారు వందల గుంటలు పూర్తి చేయాల్సి ఉంది. వాటిని వేగవంతంగా ప్రారంభించమని చెప్పాం. డిసెంబర్ ఇరవై తారీఖు కల్లా అవన్నీ పూర్తి చేసి అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి పనుల విషయంలో పనులు ఎక్కడైనా ఆగి ఉన్నాయా, ప్రారంభం కాలేదంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం మొత్తం మీద తొంభై ఎనిమిది శాతం పనులు ప్రారంభమైనవి. కేవలం పది చోట్ల మాత్రమే పనులు ప్రారంభం కావాలా, వాళ్ళు కూడా ఈ వారంలోనే ప్రారంభిస్తామని మాట చెప్పారని వారికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే యూజీడీకి సంబంధించి అండర్ గ్రౌండ్ అనేది సంబంధించి ఎల్ఎన్టీ వాళ్లు చేస్తున్న పనులు రూరల్లో పెండింగ్ ఉన్నాయి, వెంటనే ప్రారంభం కావాలని కోరటం జరిగింది.